Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal. Hi, this is Sai Kiran Ram. Like, share and subscribe to V V D News Channel Nandyal.
N M U A రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఉద్యోగుల అపరిష్కృత సమస్యల పరిష్కారం కొరకు నంద్యాల రీజియన్ నందుగల అన్ని డిపోల మరియు జిల్లా అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో చలో DPTO ఆఫీస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు శ్రీ PVSN రావు గారు, MSN రెడ్డి గారు మరియు నంద్యాల జిల్లా కార్యదర్శి శ్రీ శివరాం, అధ్యక్షులు శ్రీ సుదర్శన్ రావు గారు మరియు చైర్మన్ కోటేశ్వరరావు గారు పాల్గొనడం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీరావు గారు ప్రసంగించడం జరిగింది. కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో ఉద్యోగులు, మహిళా స- ఉద్యోగులు పాల్గొనడం జరిగింది.
పరిష్కరించాలి, పరిష్కరించాలి మా న్యాయమైన కోరికలను వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి మా న్యాయమైన సమస్యలను వెంటనే. జిందాబాద్, జిందాబాద్ ఎన్ఎంయు, జిందాబాద్, జిందాబాద్ నేషనల్ మజ్దూర్ అసోసియేషన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి రాష్ట్ర అధ్యక్షుడు రమణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి why Srinivasarao, ప్రధాన కార్యదర్శి why Srinivasarao నాయకత్వం.
నా పేరు పిఎస్ఎన్ రావు, ఎన్ఎంఏ రాష్ట్ర ఆ, సంయుక్త కార్యదర్శిని. ఈరోజు ఎన్ఎంఏ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నూట ఇరవై తొమ్మిది యూనిట్లు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనిట్లలో నుంచి ఉన్న సిబ్బందిచే ఆయా డిపిటిఓ కార్యాలయాల ఎదుటగా ద- అది, ఆ, ప్రదర్శన చేపట్టాలని చలో డిపిటిఓ ఆఫీస్ కా- కార్యక్రమం చేపట్టబడింది. ఆ ఆ కార్యక్రమంలో భాగంగా నంద్యాల జిల్లాకు సంబంధించి రాష్ట్ర బాధ్యుడిగా నేను రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా నేను హాజరు కావడం జరిగింది. ఈరోజు మన నంద్యాల జిల్లా సంబంధించి అన్ని ఏడు డిపోల నుంచి అందరూ కా ఉద్యోగులు ఎన్- తమ సమస్యల పరిష్కార నిమిత్తం కదలి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ సమస్య ఇప్పటికిప్పుడు ఉత్పన్నమైంది కాదు. ఒకటి ఒకటి రెండు వేల ఇరవైలో ప్రభుత్వంలో విలీనమైన తర్వాత అప్పటి వరకు ఉన్న ఆర్టీసీలో ఉన్న సౌకర్యాలను కొనసాగిస్తూ అదనంగా ఏదైనా రాష్ట్ర ప్రభుత్వ పరంగా మనకు వచ్చేటైతే వాటిని ఇవ్వాల్సి ఉండగా, మనకున్న సౌకర్యాలను ఆర్టీసీలో ఉన్న సౌకర్యాలను కోత పెట్టి ఆ, ఇక్కడ ఉన్న సౌకర్యాలను పూర్తిగా ఇవ్వనందువల్ల నెలకొన్న అశాంతి, కార్మిక ఉద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని పలు దఫాలుగా దాదాపు ఇరవై మెమరాండంలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ చలనం లేదు. ఎందుకంటే దీంట్లో అత్యధిక భాగం ఆర్థిక ఆర్థికేతర అంశాలు, అంటే ఆర్టీసీ యాజమాన్య పరిధిలోనే పరిష్కరించదగ్గ అంశాలైనప్పటికీ కూడా ఎందుకో ఇంత ఉదాసీన వైఖరి అవలంబిస్తూ ఉద్యోగ వర్గంలో, ఆర్టీసీ ఉద్యోగుల వర్గంలో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత వచ్చే విధంగా ఈ అధికార వర్గం వ్యవహరిస్తుంది. దీన్ని NMU రాష్ట్ర కార్యవర్గంగా మేమంతా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ పలు దఫాలుగా, అంటే మీకు చెప్పి ఇది ఆరో ఏడవ అంశ ఏడవ అంశ కార్యక్రమం ఇది. రెండు మూడు తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనిట్ల ఎదుట కూడా ఈ సపరి అపరిష్కృత సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఎర్ర బ్యాడ్జీలు ధరించి, నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ప్రదర్శించడం జరిగింది. అలాగే ఆ తర్వాత గేట్ మీటింగ్లు, రెండు రోజులు గేట్ మీటింగ్లు, అలాగే ప్లేకార్డుల ప్రదర్శన, అలాగే నిరాహార దీక్షలు, ఎంఆర్ఓలకు ఆర్టీఓలకు విజ్ఞాపన పత్రాలు ఇవన్నీ ఇచ్చినా కూడా ప్రభుత్వంలో కానీ యాజమాన్యంలో ముఖ్యంగా ఎటువంటి మార్పు రాకుండా సమస్యల పరిష్కారం పట్ల ఎటువంటి చొరవ చూపనందువలన ఈరోజు పదమూడవ తారీఖున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా అధికారుల కార్యాలయం, డిపిటిఓల కార్యాలయం ఎదుట ముట్టడి కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించిన దృష్ట్యా ఈరోజు ఇక్కడ హాజరు కావడం జరిగింది.
మెజారిటీ అసోసియేషన్ జిల్లా కార్యదర్శిని. నా పేరు శివరాం. మా రాష్ట్ర కార్యదర్శి మా ముఖ్య అతిథి చెప్పినట్టుగా మేము దాదాపు రెండు వేల ఇరవై మూడు నుంచి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడులో ఇప్పుడున్న మేనేజ్మెంట్ అంగీకరించింది కొన్ని సమస్యలపైన. ఆ సమస్యలను కూడా కొన్ని కొన్ని జిల్లాల్లో అమలు చేస్తూ, కొన్ని కొన్ని జిల్లాల్లో కొంతమంది డిఎంలు దాన్ని అమలు చేయకుండా చిన్న చిన్న దానిలకు కూడా పనిష్మెంట్లు ఇస్తూ, ఈ నంద్యాల జిల్లాలో అయితే ఎక్కువగా గ్యారేజ్ సమస్యలు ఉన్నాయి. ఈ నంద్యాల జిల్లాలో నంద్యాల డిపోలో దాదాపు గ్యారేజ్ వాళ్లకు ఎక్కువ పనిష్మెంట్లు, ఛార్జ్ షీట్లు ఇవ్వడం జరిగింది. అలాగే అందులో భాగంగానే కోయిలకుంట్ల డిపోలో కూడా ఛార్జ్ షీట్ ఇవ్వడం జరిగింది. మేము అడిగేది ఏమంటే, ఒకటి బై రెండు వేల పంతొమ్మిది సర్కులర్ ప్రకారము మీరు ఏవైతే ఒప్పుకున్నారో దానిని అమలు చేయమని అడుగుతున్నాం. ఆర్టీసీ సిక్కు లీవులు అయితే ఏ ఈహెచ్ఎస్ ఉన్న ప్రతి హాస్పిటల్లో అటెండ్ అయ్యి సిక్కు చేస్తే దానికి జీతాలు ఇవ్వాలని చెప్పి స్పష్టమైన సర్కులర్ ఉంది. కానీ కొంతమంది డిఎంలు ఆ స్పష్టమైన సర్కులర్ను అమలు చేయకుండా, సిక్కులకు జీతాలు ఇవ్వకుండా, కమిటేషన్ ఇవ్వకుండా కింద ఉద్యోగస్తులను ఇబ్బంది పెడుతున్నారు. అలాగే చైల్డ్ కేర్ లీవులు అని చెప్పి మహిళా ఉద్యోగస్తులకు గవర్నమెంట్లో ఏదైతే ఉందో వన్ ఎయిట్ డేస్, ఆ నూట ఎనభై రోజులను విడు ఒక పదిగా కానీ ఒక మూడు సార్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటే కొంతమంది డిఎంలు ఈ మహిళా ఉద్యోగస్తులను కూడా ఇబ్బంది పెడుతూ చిన్న పిల్లలు పద్దెనిమిది ఏళ్ల వరకు వాళ్లకు వయసున్న పిల్లలకు సంరక్షణ కోసం ఈ మహిళా ఉద్యోగస్తులు కూడా ఇవ్వడం లేదు. అలాగే కొన్ని కొన్ని డిపోల్లో కొంతమంది అధికారులు ఉద్యోగస్తులను బాగా సతాయిస్తున్నారు. ఎందుకంటే వాళ్లకు లీవ్స్ ఇష్యూలో కానీ ఏదన్నా జరిగితే వాళ్ళను పనిష్మెంట్ ఇవ్వడం కానీ ఈ విధమైన చేస్తూ ఇప్పుడున్న రాష్ట్రంలో ఈ సర్కులను పాటించకుండా అన్ని సర్కులను గవర్నమెంట్ ఏదైతే మేము గవర్నమెంట్కి అయితే వ్యతిరేకం కాదు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఈ one by two zero one circular వచ్చింది. ఆ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఒకటిన్నర సంవత్సరం ఈ సర్కులను పాటించారు. తర్వాత గవర్నమెంట్ లో కూడా నాలుగు సంవత్సరాలు ఈ సర్కులను పాటించారు. కానీ ఈ రోజు ఇప్పుడున్న మేనేజ్మెంట్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మమ్మల్ని చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ రోజు మమ్మల్ని ఇది ఈ విధంగా చేస్తూ మేము ఎన్ని దఫాలుగా నిరసన చేస్తున్నా కానీ చర్చలు కూడా నామ మాత్రం చర్చలు కూడా పిలిచకుండా చాలా ఇబ్బంది పెడుతూ రెండు మూడో తేదీ ఎర్రబ్యాట్ చేసి ప్రతి డిపో నందు నిరసన తెలియజేశాం. అలాగే పది పదకొండు ధర్నాలు చేశాం. అలాగే పదిహేడో తేదీ ప్లే కార్డ్స్ పెట్టుకొని ధర్నాలు చేశాం. ఇరవై ఇరవై తొమ్మిది డిపోలలో నిరాహార దీక్షలు చేశాం. అలాగే దానిలో భాగంగానే ఐదో తేదీ అన్ని ఎంఆర్ఓ ఆఫీసులు, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్న ఆర్టీఓ ఆఫీసులో కూడా లెటర్స్ ఇచ్చాం. ఇప్పుడు కూడా స్పందించకపోతే ఈ రోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు మేము ఈ డిపిటిఓ చలో డిపిటిఓ ఆఫీసు ముట్టడి చేయడం జరిగింది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.